అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే, చాలామంది ఆర్ఆర్బీకి సంబంధించిన టీచర్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది కదా, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయండి అంటున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దానికంటే ముందు ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే, ఈరోజు మన శ్రీ సాయి ట్యుటోరియల్ యొక్క 5th birthday అండి, యానివర్సరీ అని కూడా చెప్పుకోవచ్చుగా. నేడు జాతీయ గణిత దినోత్సవం అండి. శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం 2011 నుంచి డిసెంబర్ 22న జాతీయ గణిత దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాను. ఈ శుభ సందర్భంగా నేను 2019 డిసెంబర్ 22న మన ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మీ యొక్క సపోర్ట్ అనేటువంటిది రెగ్యులర్గా అందిస్తూనే ఉన్నారు. మన శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించిన సబ్స్క్రైబర్స్ వేల మంది ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. రకరకాల ఉద్యోగాల్లో స్థిరపడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్ చేసి వాళ్ళకి సంబంధించిన ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఇస్తూ ఉంటే, మొన్న రీసెంట్గా కూడా డిఎస్సికి సంబంధించి ఎల్బీ స్టేడియంలో ముఖ్యంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అంటే ఎక్కువ ఫోకస్ చేసేటువంటి అంశం ఏంటి అంటే TET DSC అనేటువంటి అంశం. కాబట్టి ఈ రకంగా విజయవంతంగా మన యొక్క ప్రయాణం అనేటువంటిది 5 సంవత్సరాలు కొనసాగింది. ఇక ముందు కూడా కొనసాగుతూనే ఉంటుంది మీ యొక్క సపోర్ట్తో. మొత్తంగా మళ్ళీ ఒకసారి మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్కు హ్యాపీ బర్త్డే అనేటువంటిది చెప్పేసుకొని ఇక మన యొక్క కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. అంటే నేను పెద్దగా ఫేస్ చూపిస్తూ వీడియోస్ అనేటువంటివి చేయను, ఇక ముందు ఖచ్చితంగా వస్తాను, ఎందుకంటే టైం అనేటువంటి దొరకట్లేదు. కానీ ఎల్బీ స్టేడియం పోయిన తర్వాత చాలామంది నన్ను గుర్తుపట్టి, అంటే 1-2 ఫొటోస్ అనేటువంటి ఛానల్లో ఉంటే 1-2 వీడియోస్ అనేటువంటివి ఉండొచ్చు, ఫేస్ చూపిస్తూ చేసినాయి. చాలామంది గుర్తుపట్టేసుకొని నా దగ్గరకు వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అయితే నా కళ్ళు చెమ్మగిల్లాయి. గతంలో కూడా నేను చెప్పాను. కాబట్టి ఇలా ఈ మన ఛానల్కి సంబంధించిన ప్రయాణం అనేటువంటిది కొనసాగుతూనే ఉన్నది. ఖచ్చితంగా నిరుద్యోగుల జీవితాల్లో మార్పులను తెచ్చే విధంగా మన యొక్క ఛానల్ అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తూనే ఉంటుంది. ఆ నేపథ్యంలోనే మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించిన యాప్ కానీ గ్రూప్స్ కానీ మీకు ఎల్లప్పుడూ కూడా సేవను అందిస్తూనే ఉంటాయి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో చూసుకుంటే మన యొక్క యాప్కు సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉండడం జరిగింది. అందులో ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అప్డేట్ చేశాను. ప్రీవియస్ పేపర్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేశాను పేపర్ 1కి సంబంధించి. ఈరోజు పేపర్ 2కి సంబంధించి కూడా అప్డేట్ చేస్తాను. అదేవిధంగా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా అక్కడ మీకు 2 ట్యాబ్ ఐకాన్స్ అనేటువంటివి కనిపిస్తాయి. TET DSCకి సంబంధించి ఫ్రీ మెటీరియల్ అని, అదేవిధంగా TET DSCకి సంబంధించి ఫ్రీ టెస్టులు అని టెస్టులు కూడా మీకు కొన్ని అందుబాటులోనైతే తీసుకొని రావడం జరిగింది. ఫ్రీ టెస్టులు కూడా మీరు అక్కడ రాసుకోవచ్చు, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కంప్లీట్గా మనకు అక్కడ మీకు ఆ రెండు కూడా ఐకాన్స్ అనేటువంటివి కనిపిస్తాయి, ఓపెన్ చేస్తే క్లియర్గా చూసుకోవచ్చు.
ఇంకా ఇక ముందు మీకు పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా ఈ రోజు నుంచి మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అంటే పైన టైటిల్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన యొక్క లింక్స్ అనేటువంటివి ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు క్రింద మనకి ఇక్కడ చూసుకుంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు మన యొక్క వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్స్కి సంబంధించిన లింక్స్ అనేటువంటివి కూడా ఉంటాయి. ఏదైనా ఒక గ్రూప్లో జాయిన్ అయితే రెగ్యులర్గా టెట్ డిఎస్సి మిగిలినటువంటి పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ అంతా కూడా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే మనకు ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం. ఇక్కడ మిగిలినటువంటి ఈ రాజకీయాలతోటి మనకు సంబంధం లేదు, కానీ న్యూ ఇయర్కి సంబంధించి మళ్ళీ కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన అంశాన్ని తెర మీదకి తీసుకురావడానికి అయితే ప్రభుత్వం అయితే ప్రయత్నం అయితే చేస్తున్నది. మొత్తంగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటిది రెగ్యులర్గా వేగవంతంగా జరుగుతున్నది అనేటువంటి అంశం పైన అయితే మన క్లారిటీ అనేటువంటిది రానే వచ్చేసింది. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నియామక ప్రక్రియ అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరిలో కూడా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక స్థానిక ఎలక్షన్స్ అనేటువంటివి జరిగి ఏదన్నా ఉంటే కనుక డేట్ కొంత అటు ఇటు మారచ్చు, కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా దాదాపుగా పూర్తి అయిపోయినట్టే. దాని నివేదిక కూడా మనకు ఈ మంత్ ఎండింగ్ అనేటువంటిది వచ్చేసింది కాబట్టి రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఫస్ట్ వీక్లోనైనా వచ్చేస్తుంది. అది ఎలాంటి అడ్డంకి అయితే కాదు. టెట్కు సంబంధించిన షెడ్యూల్ కూడా వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా కంటిన్యూ అవుతున్నది. ఆ అంశాన్ని కూడా మనం చూస్తున్నాము. చాలామంది కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారండి ఈ టెట్కి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది. ఇక్కడ పేపర్ 2 వాళ్ళకైతే చూసుకుంటే ఇంకా 9 రోజుల సమయం మాత్రమే ఉన్నది. చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి. పేపర్ 2 వాళ్ళైతే కేవలం 10th వరకు చదివితే సరిపోతుంది. ఇక మన దీనికి సంబంధించి టెట్కు సంబంధించి గత ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చూసుకోండి. ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి చూడడం చాలా కీలకమండి. పేపర్ 1 అప్డేట్ చేశాను. ఇప్పుడు మీకు ఈ వీడియో అయిపోయిన వెంటనే పేపర్ 2కు సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ కూడా మన యొక్క యాప్లో మీకు అప్లోడ్ చేస్తాను. ఫ్రీగానే అక్కడ అందుబాటులో ఉంటాయి. ఫ్రీ మెటీరియల్ కూడా ఇంకా అప్డేట్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే పేపర్ 1 వాళ్ళకి సంబంధించి ఇంకా మనకు ఇక్కడ మనకు 5 నుంచి స్టార్ట్ అంటే ఇవి 4 అవి 9 13 రోజులు అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా చదివినటువంటి అంశాలే. పేపర్ 1 వాళ్ళైతే 8th వరకు ప్రతి అంశాన్ని క్లియర్గా చదవండి. పేపర్ 2 వాళ్ళైతే 10th వరకు చదవండి. కొత్త అంశాల జోలికి పోకండి. చదివిన వాటిని మాత్రమే రివిజన్ చేసుకోండి. క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి ఈజీగానే వస్తాయి. గత ప్రశ్నాపత్రాలను మీరు చూడండి, ఇబ్బంది పడకండి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ టెస్టులు అనేటువంటివి ఖచ్చితంగా రాయండి. మీరు మన యాప్లో 99 రూపీస్లోనే 35 డేస్కి మీకు రాసుకోవడానికి అవకాశం ఇచ్చాను. కొన్ని ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి. అవి ఫ్రీగా కూడా మీరు రాసుకోవచ్చు. మీరు ఏ విధంగానైతే ఆ విధంగా మీకు ఇష్టం వచ్చినట్టు మనకు అంటే మీకు ఉపయోగపడే విధంగా కంటెంట్ అనేటువంటిది ఫ్రీ కంటెంట్ కూడా రెగ్యులర్గా మన యాప్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే కొంతమంది ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అంశం ఏంటి అంటే, సార్ నాది ఆదిలాబాద్ జిల్లా లోకల్, వరంగల్ నేను సెంటర్ పెట్టుకున్నా వరంగల్ డేట్ చూసుకోవాలని అంటున్నారు. అట్లాంటిదిగా క్లియర్గా మెన్షన్ చేశాడు చూడండి, ఇక్కడ లోకల్ డిస్టిక్ నేమ్ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే నువ్వు ఆదిలాబాదు కానీ నీది ఆదిలాబాదు, నువ్వు సెంటర్ వరంగల్ పెట్టుకో, హైదరాబాద్ పెట్టుకో, నీకు లోకల్ జిల్లాకి ఎప్పుడు ఎగ్జామ్ ఉన్నదో అప్పుడు చూసుకో, ఆ సెంటర్కి వెళ్ళాలి, మనం హైదరాబాద్కి వెళ్ళాలి. ఆదిలాబాద్ అనేటువంటిది 2 జనవరికి ఉన్నది మనకు. ఈ ఆదిలాబాదులో ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైతే లోకల్ జిల్లాగా అప్లై చేసుకున్నారో వాళ్ళు మీకు హైదరాబాద్లో ఉండొచ్చు, అది మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ ఉండొచ్చు. కాబట్టి ఎగ్జామ్ మీరు సెంటర్తో సంబంధం లేదు, కేవలం మీకు సంబంధించినటువంటి లోకల్ జిల్లాతో మాత్రమే సంబంధం. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా చదివినటువంటి అంశాలను చదవండి, ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటి చూడండి, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. ఇక మిగిలినటువంటి అంశం కనుక చూసుకుంటే ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి టీచర్లకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి అయితే చాలామంది అయితే అడగడం జరిగింది. ఇందులో చూసుకుంటే మొత్తంగా 753 టీచర్ పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. అంటే ఇక్కడ దాదాపుగా మొత్తం 1036 పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. కానీ ఇందులో చూసుకుంటే మనకు కేవలం 753 పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. అయితే చాలామంది ఏమనుకుంటారంటే తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, అనవసరంగా మనం సెంట్రల్ వైజ్ కదా ఇది అవసరమా అనుకుంటారు. కానీ చాలామంది గతంలో కూడా 2019లో ఈ నోటిఫికేషన్ వచ్చింది, మన దగ్గర కూడా చాలామందికి అయితే రావడం జరిగింది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు చాలామంది తక్కువ మంది అప్లై చేస్తారు, అంటే తక్కువ పోస్టులు అని ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపెట్టడానికి ముందుకు రారు. కానీ ఇలాంటి అంశాలపైన మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇందులో భాగంగా మన టీచర్లకు సంబంధించిన పోస్టులు చూసుకుంటే పీజీటీకి సంబంధించిన పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ టీజీటీకి సంబంధించిన పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ చూసుకుంటే మనకు మ్యూజిక్ టీచరు, దాని తర్వాత ప్రైమరీ టీచరు, టీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ నోటిఫికేషన్కి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా 18 to 48 years అనేటువంటిది పీజీటీకి, టీజీటీకి కూడా మనకి ఇక్కడ చూసుకుంటే 18 to 38 years మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు అయితే 3 మాత్రమే, అది ఇది కాదండి మనకు సైంటిఫిక్ సూపర్వైజర్ ఇది. ఇక్కడ చూసుకుంటే మనకు టీజీటీ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, 338 పోస్టులు అనేటువంటి ఉన్నాయి. దీనికి కూడా మనకు 18 నుంచి 48 ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మ్యూజిక్ టీచర్లకు సంబంధించి 3 పోస్టులు మాత్రమే ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా మనకు 18 నుంచి 48 ఇయర్స్ అయితే ఉంది. ప్రైమరీ టీచర్లకు సంబంధించి అంటే పోస్టులు కనుక చూసుకుంటే 188 పోస్టులు అయితే ఉన్నాయి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఖచ్చితంగా జాబ్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. ఫీజు కూడా ఎక్కువ ఏమి లేదు. ఆ ఫీజుకు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఎందుకంటే మనకు సీటెట్ రాసేటువంటి సందర్భంలోనే వేలకు వేలు పెడుతున్నాం. ఈ జాబ్కు సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి గతంలో చాలామంది ఇట్లా అనుకుని అప్లై చేయకుండా మా ఫ్రెండ్స్ అప్లై చేసిన వాళ్ళకు జాబ్స్ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి అంశాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. దీనికి సంబంధించిన శాలరీస్ కూడా బాగానే ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, ఇక వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే ప్రైమరీ టీచర్కి సంబంధించి ఇక్కడ డిఎల్ఈడి అనేటువంటిది కంప్లీట్ చేసి డిగ్రీ అనేటువంటిది ఉండాలి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సీటెట్కి సంబంధించినటువంటి పేపర్ 1 అనేటువంటిది క్వాలిఫై అయ్యి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందుకే ప్రతిసారి చెప్తున్నాను, సెంట్రల్కి సంబంధించిన ఏ టీచర్ జాబ్ పడ్డా కూడా మనకు సీటెట్ అనేటువంటిది అవసరం పడుతుంది. అంటే డిగ్రీతో పాటు డిఎడ్ అనేటువంటిది కంప్లీట్ చేసి సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. మ్యూజిక్ టీచర్కి సంబంధించి మీకు దానికి సంబంధించినటువంటి టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక పీజీటీకి సంబంధించి మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి మీ సంబంధిత సబ్జెక్టుతో పాటు మీకు బీఎడ్ అనేటువంటిది ఉండాలి. దీనికి టెట్ అనేటువంటిది, సీటెట్ అనేటువంటిది అవసరం లేదు. దాని తర్వాత ఇక టీజీటీకి సంబంధించిన పోస్టులకు కనుక చూసుకుంటే డిగ్రీ అదేవిధంగా బీఎడ్ అనేటువంటిది ఉండాలి. దాంతోపాటు సీటెట్కి సంబంధించినటువంటి పేపర్ 2 అనేటువంటిది కూడా క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనిలోనే మనకి ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లికేషన్ అనేటువంటిది జనవరి 7 నుంచి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. దాని తర్వాత క్లోజ్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి 6 వరకు అయితే దీనికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఫీజుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక చూసుకుంటే మనకు ఇక్కడ SC, ST, PW, women, transgender, minorities, economically backward classes, దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి సంబంధించి అయితే మనకి ఇక్కడ 250 రూపాయల ఫీజు అనేటువంటిది ఉన్నది. దాని తర్వాత ఇక్కడ for the rest of the categories మిగిలినటువంటి ఓబీసీ కానీ మిగిలినటువంటి ఓసీ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు 500 ఫీజు అనేటువంటిది కట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే బయటికి రాలేదు. కేవలం షార్ట్ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి షార్ట్ నోటీస్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ అప్లికేషన్కి స్టార్ట్ కావడానికంటే ముందే మనకు కంప్లీట్గా డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారు. అప్పుడు కంప్లీట్గా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేటువంటిది అందిస్తాను. దాదాపుగా ఇప్పుడే ఇచ్చాను, అంటే ఏ దానికి ఏ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ అనేటువంటి చెప్పాను. దాని తర్వాత మిగిలినటువంటి ఫీజు కూడా చెప్పాను. దాని తర్వాత చాలామంది స్టేట్ టెట్ అనేటువంటిది కూడా అవసరం అంటే ఒకవేళ ఉంటే ఎలిజిబుల్ అవుతుందా అని అడుగుతున్నారు. కానీ కంప్లీట్ నోటిఫికేషన్ వస్తే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కానీ మనకు మ్యాక్సిమం సీటెట్ని తీసుకుంటారు, ఎందుకంటే సెంట్రల్కి సంబంధించిన ఎగ్జామినేషన్ కాబట్టి. ఇక్కడ రేపటి నుంచి మ్యూజిక్ టీచర్లకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉన్నది. అభ్యర్థులకు సంబంధించిన అదనపు జాబితా అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో వివిధ గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల నియామకం కోసం నిర్వహించినటువంటి పరీక్షల్లో భాగంగా ఈ నెల 23న మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్కు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కొనసాగించనుంది. దీన్ని ఇందుకోసం అభ్యర్థుల అదనపు జాబితాను విడుదల చేయనున్నట్లు ట్రిబ్ చైర్మన్ బడుగు సైదులు అయితే శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం అభ్యర్థుల అదనపు జాబితా అనేటువంటి విడుదల చేసి సర్టిఫికెట్ వెరిఫికేషన్కు ఈ నెల 23న నిర్వహిస్తాము అని ట్రిప్ చైర్మన్ అయితే శుక్రవారం ప్రకటనలో తెలపడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక 27 నుంచి ఏఈకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉన్నది. పలు ఇంజనీరింగ్ విభాగాల్లో assistant engineering, municipal assistant engineer, technical ఆఫీసర్లు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి గాను ఈ నెల 27 నుంచి అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించడంలో టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈ రోజు అప్డేట్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇక వివిధ రకాల దినపత్రికల్లో మనకు పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను కనుక చూసుకుంటే జిఎస్లో భాగంగా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశము, దాని తర్వాత టెట్ డిఎస్సికి సంబంధించి కెమిస్ట్రీకి సంబంధించిన అంశం అయితే వచ్చింది. దాని తర్వాత జిఎస్లో భాగంగా తెలంగాణ చరిత్ర, ఇక నెక్స్ట్ ఇంగ్లీష్ వర్షన్లో భాగంగా బ్యాంక్ ఎగ్జామ్స్ సంబంధించి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఇచ్చారు. నిపుణాలో మనకు ఇక్కడ వివరణాత్మక సమాధానాలు అనేటువంటివి అంటే గతంలో డిసెంబర్ 17 తర్వాతనైతే ఉపయోగపడేటువంటి అంశాలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ టెట్ ప్రత్యేకంగా మనకు సైకాలజీకి సంబంధించినటువంటి బిట్స్ అనేటువంటివి మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే మిగిలినటువంటి ఇక్కడ మనకు వెలుగు పేపర్లో భారత్లో రిజర్వేషన్ల అమలు ఎట్లుంటుంది అనేటువంటి అంశం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేటువంటిది మధ్యలో హైలైట్ అవుతున్నటువంటి అంశం కాబట్టి దానికి సంబంధించిన అంశం, కేంద్ర సాహిత్య అకాడమీ, ఉగాండాను వణికిస్తున్నటువంటి డింగా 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 వైరస్ అంటూ ఒక అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు మిగిలినటువంటి ఈనాడు ప్రతిభలో మనకు ఇండియన్ పాలిటీకి సంబంధించిన అంశము ఇంగ్లీష్ వర్షన్లో కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత మనకు జనరల్ స్టడీస్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశము, దాని తర్వాత సహజ వ్యవసాయం ప్రోత్సాహానికి ప్రత్యేక ప్రాజెక్టు అంటూ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.